హలో, ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? ఇవన్నీ వేసి మనం లడ్డూ చేస్తున్నామండి. Protein లడ్డూ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో తినడానికి బాగుంటుంది. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఆకలేస్తే అది ఇది మనం జంక్ తినకుండా మన హ్యాండ్ బ్యాగ్లో కానీ బాక్స్లో కానీ పెట్టుకుంటే హ్యాపీగా ఒక లడ్డూ తింటే టమ్మీ ఫుల్ అయిపోతుంది. సో ఇందులో నేను ఏమేమి వేసానో చూడండి. దీనికి ప్రత్యేకంగా కొలత ఏం లేదు, అన్నీ నేను ఒక గుప్పెడు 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 అలా వేసాను. ఓట్స్ మటుకి ఫుల్ కప్పు, పెద్ద కప్పు తీసుకున్నాను. ఇవి వాల్‌నట్స్, కర్బూజా సీడ్స్, అవిసె గింజలు, ఫ్రెష్ Dates, బ్లాక్ కిస్మిస్, చియా సీడ్స్, అలాగే జీడిపప్పు, బాదం, సన్‌ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, ఇంకా ఓట్స్. ఇవన్నీ వేసి ఇప్పుడు మనం లడ్డూ చేస్తున్నాం అనమాట. హ్యాపీగా 10 డేస్ వరకు ఉంటుంది, ఏం పాడవదు. డ్రై ఫ్రూట్స్లో ఏదైనా మిస్ అయినా కూడా నో ప్రాబ్లం అండి, ఉన్నవి వేసుకొని చేసుకోండి. సో ఇవన్నీ ప్లేట్లో వేసాను మీకు క్లియర్గా కనిపించడం కోసం. సో వీటిని చాలా సింపుల్ అండి, ఎవరైనా చేసేయచ్చు. ఫస్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నాను, ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకున్నాం. మామూలుగా అయితే ఎప్పుడు మన ఇంట్లో నెయ్యి కొంచెం వీటిష్ కలర్లో ఉంటుంది. అత్తమ్మ ఈసారి తెల్లగా కాచింది, ఎప్పుడు నేను కాస్తాను, నేను లేను బయటకు వెళ్ళినప్పుడు అత్తమ్మ కొంచెం తెల్లగా చేసింది. టేస్ట్ అయితే అలాగే ఉంటుంది. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. మీకు కావాలి అంటే దీన్ని ఆవు నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఆవు నెయ్యి అయితే ఇంకా హెల్దీ. డైలీ ఒక స్పూన్ నెయ్యి, పొద్దునే ఒక స్పూన్ నెయ్యి తింటే మంచిది, అది ఆవు నెయ్యి. సో ఇలా మనం ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు అందులో నెయ్యితో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇందులో ఒక్కొక్కటి వేస్తూ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. వాల్‌నట్స్, బాదం, జీడిపప్పు, ఇవి మటుకి నెయ్యిలో మంచిగా వేగాలి. ఇవి కాస్త వేగిన తర్వాత sunflower seeds and pumpkin seeds. ఎక్కువ టైం ఏం పట్టదండి. అలాగే కర్బూజా సీడ్స్ కూడా వేసేస్తున్నాను. వీటిని వేగనివ్వాలి. నెయ్యిలో వేగితేనే మంచి రుచి వస్తుంది. ఇలా సీడ్స్ వేగుతూ ఉన్నప్పుడు చిటపటా చిటపటా సౌండ్ వస్తుంది. అలా సౌండ్ రావాలి అండ్ కలర్ కూడా మనకి చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఓట్స్ వేసేసుకుందాం. అవిసె గింజలు, ఓట్స్ రెండు వేసేద్దాం. అవిసె గింజలు కొంచెం వేగినప్పుడు మనకి కొంచెం జిగట జిగటగా అవుతాయి. అండ్ ఇవి కూడా ఫ్రెష్ Dates కూడా వేసేస్తే నెయ్యిలో వేగితే బాగుంటుంది. బ్లాక్ కిస్మిస్, చియా సీడ్స్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవడమే. మీకు కొంచెం ఫైబర్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా కొంచెం ఓట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఓట్స్ కూడా మంచి డ్రై ఫ్రూట్స్తో పాటు వేగాలి.
ఇవి కంప్లీట్గా మంచిగా వేగాయండి. అలా అని మొత్తం చల్లగా అయిన తర్వాత అయితే మిక్సీ పట్టకూడదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పడితేనే లడ్డు కట్టడానికి వస్తుంది. ఇప్పుడు ఇందులో చియా సీడ్స్, బ్లాక్ కిస్మిస్ వేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేస్తున్నా. కంప్లీట్గా చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేయకుండా కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే మనం మిక్సీ పట్టుకుంటేనే చేతికి లడ్డు ఉండ వస్తుంది. అలాగే ఇందులో నేను బెల్లం పొడి వేస్తున్నాను, కొద్దిగా ఒక 4-5 స్పూన్లు వేస్తున్నాను, లైట్ స్వీట్నెస్ ఇవ్వడం కోసం. ఆల్రెడీ ఇందులో మనకి Dates ఉన్నాయి, బ్లాక్ కిస్మిస్ ఉంది, స్వీట్ వస్తుంది, కానీ అది సరిపోదు తినడానికి. సో కొంచెం బెల్లం వేస్తే రుచి బాగుంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ కలిపేసాను కదా, మిక్సీలో కొంచెం కొంచెం వేస్తూ మనం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వేడిగా అయితే ఉండాలి. నేను కొంచెం వేడి ఎక్కువగానే తీసుకోగలను కాబట్టి చేత్తో వేసా. మొత్తం ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొంచెం మనకి అన్నీ కనిపించేలాగా లైట్గా బరకగా పట్టుకుంటే బాగుంటుంది. చైతు ఇట్రా, ఇప్పుడు టేస్ట్ చూడు, బాగుందా? మిగిలినవి కూడా ఇలాగే మనం మిక్సీ పట్టేసుకోవాలి. వేడిగా ఉండాలి, అది మటుకి మర్చిపోకండి. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇది ట్రావెల్ లడ్డు అని కూడా చెప్పుకోవచ్చండి మనం. జంక్ ఫుడ్ని ట్రావెల్కి తీసుకెళ్లకుండా ఇవి తీసుకెళ్తే కార్లో మంచిగా జర్నీ చేస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా. ఇదంతా ఇందులో వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసి లడ్డు చుట్టుకోవడమే. వీటిని మనం కజ్జికాయల్లో కూడా వాడుకోవచ్చు సేమ్ ఈ పౌడర్ని. దీన్ని లడ్డు చేద్దాం. అబ్బా వేడిగా అయితే ఉంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే లడ్డు వస్తుంది. నేను చక్కగా అంత హ్యాండిల్ చేస్తుంటే వేడి లేదు అనుకోకండి, చూడండి ఎలా ఉందో. నేను కొంచెం వేడిని తీసుకోగలను, అలవాటైపోయింది. కొంచెం పెద్ద పెద్ద లడ్డే కడుతున్నాను, 2 తినే బదులు ఒక్కటి తింటారు కదా, అంతే. ఇలా అన్ని లడ్డూలు చేసేసుకోవడమే, అంతే. ఇలా అన్ని లడ్డూలు చుట్టేసుకోవడమే అన్నమాట. చిన్న సైజులో చేయాలంటే టైం పడుతుంది. చల్లగా అయిపోతే ఉండలు చుట్టడానికి సరిగా రాదు, అందుకే వేడివేడిగా ఉన్నప్పుడే కొంచెం పెద్ద సైజులో చుట్టేస్తాను నేను ఇవి ఎప్పుడు చేసినా. ఇదిగోండి లడ్డు, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. బాయ్.